To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. తెలుగు పంచాంగం ప్రకారము ఒక సంవత్సరంలో ఉండే అన్ని మాసాలలో కార్తీక మాసానికి ఎంతో విశేషత ఉంది. ఈ మాసం కోసం ఎదురు చూస్తుంటారు. ఇంతటి పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు శివారాధనకు శ్రేష్టమైనవి. అయితే కార్తీక మాసంలో కోటి సోమవారము మరింత విశేషమైనది. ఈ సందర్భముగా అసలు కోటి సోమవారం అంటే ఏమిటి, ఈ రోజుకు ఎందుకింత ప్రత్యేకత అనే అంశాలు పురాణాలు, పెద్దలు, పండితులు ఏం చెప్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందామా? కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజేనే కోటి సోమవారముగా జరుపుకుంటారు. ఏ రోజైతే శ్రవణ నక్షత్రం సూర్యోదయంతో ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారాన్ని ఆచరించాలా. కోటి సోమవారం సోమవారం రోజునే రావాలని లేదు. అంటే చాలా మందికి డౌట్ రావచ్చు, కోటి సోమవారం అంటున్నారు ఏంది, సోమవారం రాలేదు కదా అని. సోమవారమే రాదండి కోటి సోమవారం. కార్తీక మాసంలో సోమవారాలు అత్యంత పవిత్రమైనవి. ఇదే మాసంలో శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రమునకు కూడా ఎంతో విశిష్టత ఉంది. కార్తీక సోమవారాలు ఎంతో విశిష్టము కాబట్టి అలాంటి కోటి సోమవారాలు చేసే ఆరాధన ఒక్క శ్రవణ నక్షత్రం రోజు చేసి ఆరాధనతో లభిస్తుంది. కాబట్టి ఆ రోజు కోటి సోమవారం అని పేరు వచ్చింది. ఈ రోజున చేసే ఉపవాసము, దానము, జపము, స్నానము కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుందని స్కంద పురాణము చెబుతుంది. ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం రోజు దైవానుగ్రహము పొందాలంటే ఏమి చెయ్యాలి, ఎలాంటి విషయాలు పాటించాలో మనం ఇప్పుడు తెలుసుకుందామా? కోటి సోమవారం ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంకాలం ప్రదోష సమయంలో చేసే శివారాధన అత్యంత ఫలప్రదమైనది. శివ పూజలో ప్రదోషానికి విశిష్ట స్థానం ఉంది. ప్రతిరోజు సూర్య అస్తమయం తర్వాత 2 గంటల 24 నిమిషాలు కాలాన్ని ప్రదోష కాలముగా నిర్ధారించారు. ఈ సమయంలో పరమశివుడు కైలాసములో అర్ధనారీశ్వరి రూపంలో ఆనంద తాండము చేస్తుంటాడట. సకల దేవతలు ఈ సమయంలో కైలాసానికి చేరుకొని శివారాధన చేస్తారట. శివుడు ప్రసన్నుడై ఉన్న సమయంలో ఆచరించే చిన్నపాటి పూజ కూడా విశేష ఫలితాన్ని ఇస్తుంది. శాస్త్రవచనము. కోటి సోమవారం రోజు ఉదయం నుంచి పూర్తిగా ఉపవాసం ఉండి ప్రదోష కాలంలో శివాభిషేకం చెయ్యాలట. శివలింగానికి ఆవు పాలతో, పంచామృతాలతో అభిషేకం జరిపించాలట. అనంతరము మారేడు దళాలతో, జిల్లేడు, తుమ్మి పూలతో శివుని అర్పించాలట. కొబ్బరికాయలు, అరటిపళ్ళు శివునికి నైవేద్యముగా సమర్పించాలట. ఒక్క కోటి సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తే కోటి కార్తీక సోమవారాలు శివాలయంలో దీపారాధన చేసిన ఫలితం దక్కుతుందట. కోటి సోమవారం రోజు శివాలయంలో సద్బ్రాహ్మణులకు దీపాదానము, వస్త్రదానము, సాలగ్రామ దానము, గోదానము చేయటం వల్ల కోటి సోమవారాలు శివుని ఆరాధించిన ఫలితం కలుగుతుందట. అలాగే ఈరోజు అన్నార్తులకు అన్నదానము చేయటం వలన కైలాస ప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనము. ఒక కోటి సోమవారం రోజు చేసే నది స్నానము 16,000 సంవత్సరాల గంగా స్నానము చేసిన దానితో సమానమని పురాణాలు చెప్తున్నాయి. కోటి సోమవారం రోజు చేసే కన్యాదానం అశ్వమేధ యోగానికి సమానమైన ఫలితాన్ని ఇస్తుందని స్కంద పురాణంలో వివరించి ఉంది. అంటే పెళ్ళిళ్ళు చేస్తలేదా, అదండి కన్యాదానము. కోటి సోమవారం రోజు ఏ వ్రతాన్ని ఆచరించినా ఆ వ్రత ఫలము అనంతమని అంటారు. ముఖ్యముగా ఈరోజు చేసే వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము వంటిది అత్యధిక ఫలితాన్ని ఇస్తాయి.